Hello friends, welcome to our YouTube channel. ఇవాల్టి వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అదే sorakayapappu. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి మార్నింగ్ హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా అయిపోతుందండి. చాలా సింపుల్గా ఉండే ఈ సొరకాయ పప్పును ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సొరకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కుక్కర్ని తీసుకున్నాను. మనకు కావాల్సినంతగా ఒక కప్పు పప్పును తీసుకోవాలి. దాంట్లోకి నిండుగా వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకోవడం వలన మనకు పప్పు తినడం వలన గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే పప్పును తీసుకుంటామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ని తీసుకోవాలి. కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, కట్ చేసిన పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే పప్పు పొంగకుండా చిటికెడు ఆయిల్, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పును మనం ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదండి. ఒక మూడు విజిల్స్ అయితే చక్కగా పప్పు ఉడికిపోతుంది. చూడండి, ఒక మూడు విజిల్స్ తర్వాత మనకి పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఒకసారి ఇలా గరిటెతో మనం అంతా కలుపుకోవాలండి. మనకి ఎక్కడైనా సొరకాయ ముక్కలు ఉంటే అవి గరిటెతో ఒకసారి ఇలా మెత్తగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పు పక్కన పెట్టుకొని స్టవ్ పైన మనం ఒక ప్యాన్ పెట్టుకొని తాలింపు వేసుకుందామండి. అలాగే తాలింపు గింజలు వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. అలాగే మూడు ఎండుమిర్చిలు ఇలా దంచుకొని వేసుకోవాలి. అలాగే గుప్పడాన్ని వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గుప్పడంతా కరివేపాకు కొత్తిమీరకు వేసుకొని కొంచెం ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పప్పులోకి పోపును మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు పప్పును మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మనకి ఈవెన్గా పప్పు కూడా మనకు కొంచెం చక్కగా ఉడికిపోతుంది. ఇలా మనం పప్పును కలుపుతూ ఉండాలి. అలాగే మనం టేస్ట్కి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకొని ఇక్కడే మనం స్పైసీనెస్ కూడా అవసరమైతే కారాన్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలుపుకోవాలి. చూడండి, మనకి పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి చపాతీలోకైనా, రోటీలోకైనా, దోశలోకైనా, పూరీలోకైనా సొరకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.